మరి ఇంకేమైనా లక్షల మంది విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. ఇది అప్రజాస్వామికం. పోలీసులు ఇంత దౌర్జన్యం ఇదైతే పోరు. ఎప్పుడు ఇలాంటి దౌర్జన్యం ఎప్పుడు జరగలేదు. ఒక యూనివర్సిటీలో ఇట్లా ఒక విద్యార్థులు ఇట్లా అరెస్ట్ చేయడం సరికాదు. సీట్ విద్యార్థులకు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాల్సిందే. ఇది ఇది ఎప్పుడు కూడా ఈ విధంగా ఎప్పుడు పోలీసులు మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేయలేరు. ఇది అప్రజాస్వామికం. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాల్సిందే. దాంతో పాటుగా
నెట్టులో కాదు సార్, మీరు
శాంతియుతంగా
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
శాంతియుతంగా మేము పోరాటం చేస్తున్నాం. ఇది సరైనది కాదు సార్. ఎప్పుడు కూడా ఇట్లా ఎప్పుడు జరగలేదు.
పిల్లలు చెప్పిన ఆల్రెడీ శాంతియుతంగా చేస్తున్నప్పుడు మీరెందుకు?
పోలీసులు దౌర్జన్యం చేయడం సరికాదు. కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం సరికాదు.
అది కాదు, మీరు శాంతియుతం తీసుకోవాలన్నా.
వెంటనే ఎన్టీఏ విద్యార్థులకు ఎన్టీఏ క్షమాపణ చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలు గాలి వదిలేసింది. ఇవాళ మేము ప్రశ్నిస్తే మమ్మల్ని ఇట్లా ఇంత దారుణంగా అరెస్ట్ చేయడం సరికాదు. ఇది అప్రజాస్వామికం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దాంతో పాటుగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఒక పక్క నెల రోజుల నుండి పోరాటాలు చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం సిగ్గుచేటుగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది.
వెంటనే రాజీనామా చేయాలా? ఖబర్దార్ ఎన్డీఏ ప్రభుత్వమా, ఖబర్దార్ ఎన్డీఏ ప్రభుత్వమా, నశించాలి మోడీ ప్రభుత్వం, నశించాలి, నశించాలి.
విద్యార్థులకి
మోడీ మోడీ విద్యార్థులకు న్యాయం జరగాలి. రద్దు చేయాలి ఎన్టీఏను, రద్దు చేయాలి ఎన్టీఏను.
ఎన్టీఏను చేయడం సరికాదు.
V one V one V one V one.
సార్, ఇప్పుడు మీరు
ఏ.